ఫ్రెండ్స్, ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే 17/4/2025 అండి. ప్రస్తుతం మనం ఖమ్మం మార్కెట్లో ఉన్నాం. ప్రస్తుతం అయితే వెహికల్స్ ఇంకా వస్తూనే ఉన్నాయి. మొత్తం బయట మొత్తం ట్రాఫిక్ అయిపోయిందండి. మార్కెట్ లోపలికి అయితే వెళ్దాం ఇప్పుడు. ఈరోజు కూడా అరైవల్స్ బాగానే వచ్చాయండి. సో లైవ్కి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఈరోజు కూడా షెడ్లు మొత్తం నిండిపోయండి. సో నిన్న వర్షం వచ్చిందని కొన్ని అయితే రాలేదు బస్తాలు ఎరవెల్స్ అనేవి. ఈ రోజు కూడా ఎరవెల్స్ అనేవి హెవీగానే ఉన్నాయన్నమాట మార్కెట్లో. సో చూస్తున్నారు కదా, ఇదైతే స్టార్టింగ్ మనం ఎంట్రన్స్లోనే ఉన్నాం, ఇంకా లోపలికి అనేది వెళ్ళలేదు మనం. ఇది 4వ నెంబర్ నుంచి 5వ నెంబర్ గేటు ఎంట్రన్స్ అనమాట. ఇటు 4, ఇటు 5. నమస్తే భయ్యా, గుడ్ మార్నింగ్.
సో చూస్తున్న మెయిన్ ఏంటంటే షెడ్లు మొత్తం అసలు షెడ్లు అయితే నింపేస్తున్నారు. సో ఎందుకంటే రష్ ఎక్కువ అవుతుందని కావచ్చు, లేకపోతే నిన్నైతే వర్షం వచ్చింది, ఈరోజు కూడా కొంచెం వాతావరణం చేంజ్ ఉన్నది కాబట్టి ఈరోజు కూడా మొత్తం షెడ్లు అయితే నిండిపోయాయి అనమాట. మీకు మార్కెట్ మొత్తం చూపిస్తానండి. మనం ఇప్పుడే ఎంటర్ అయ్యాం. సో ఇటు వచ్చేసి మనకు ప్రతిరోజు పార్కింగ్ స్లాట్ అంటాం కదా, పార్కింగ్ స్లాట్లో కూడా మనకు ప్రస్తుతం అయితే వెహికల్స్ అనేవి బస్తాలు అనేవి దిగుతూనే ఉన్నాయన్నమాట మనకు. సో చూసుకున్నట్లయితే మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకు పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియాలో కూడా మనకు ఎక్కువ బస్తాలనే వస్తున్నాయి. ఈ బస్తాలు మొత్తం మనకు ఎక్కువగా మనకు చూసుకుంటే నల్గొండ సైడ్ నుంచి అయితే ఎక్కువ ఈ వెహికల్స్ అయితే రావడం జరుగుతుంది. చూస్తున్నారు కదా మీరు, ఈ డీప్ సెవెన్లు మొత్తం నల్గొండ ఏరియా నుంచి అయితే మనకు ఎక్కువగా వస్తున్నాయి. సో ఖమ్మం మిర్చి మార్కెట్కి అయితే ఈ సంవత్సరం బయట నుంచి అయితే సరుకు ఎక్కువగా అయితే రావడం జరుగుతుందండి. <coughs> ఎందుకంటే బయట మార్కెట్లతో పోల్చుకుంటే తేజ మిర్చి కొంచెం ఇక్కడ స్పీడ్గా కొనుగోలు అవుతుంది. కాబట్టి ఇక్కడైతే మనకు లేదండి 1,00,000 బస్తాలు లేవు, 1,00,000 బస్తాలు రావండి. రెండు మార్కెట్ <coughs> 40,000 బస్తాలు అయితే దాటుండొచ్చు, అంతేగాని 1,00,000 బస్తాలు అంటే రావు. <coughs> చూస్తున్నారు కదా, నిన్నైతే పరిస్థితి ఘోరంగా ఉండే, అసలు బస్తాలన్నీ తడిసిపోయాయండి. సో బస్తాలు కూడా ఎవరి అంటే రైతులే మొత్తం ఆల్మోస్ట్ రైతుల బస్తాలే మొత్తం తడిసిపోవడం జరిగింది. సో నిన్నైతే కొనుగోలు బాగానే జరిగింది. కాకపోతే ఏంటంటే మెతక ఉందనేసి అయితే చెప్పడం అయితే చాలా జరిగిందండి. సో నిన్న మీరు జెండాపాట వీడియో కూడా చూసి ఉంటారు కదా, జెండాపాట బస్తాలు వచ్చేసి మనకు రైతు తెచ్చిన బస్తాలు వచ్చేసి 121 బస్తాలండి. సెలక్షన్ వచ్చేసి 26 బస్తాలకే సెలక్షన్ పెట్టారు నిన్న. అంటే 121 బస్తాలకి <coughs> 121 బస్తాలకి జెండా పాట చేయలేదండి. ఒకటే రైతుది ఏమంటాం, ఒకటే రైతు 121 బస్తాలు తీసుకొచ్చారు నిన్న. కాకపోతే అదే ఆ లాట్లోంచి 26 బస్తాలకు మాత్రమే మన ఏమంటాం జెండా పాట అనేది సెలక్షన్కి చేశారనమాట. మిగతా మొత్తం 12,700కి వెళ్ళాయన్నమాట. సో రైతు వచ్చేసి మనకు 12,800కైనా తీసుకుంటానని చెప్పారు. సో నిన్న అంటే మీరు చూశారు కదా, ఏమంటున్నారు, ఏమంటాం, బస్తాలు అనేవి చాలా తడిసిపోయాయి, తారాలు ఎక్కువ తీయాల్సి వస్తుంది అనేది ఎట్లయితే చెప్పడం అయితే జరుగుతుందండి. ఎవరైతే ఖరీదు చేశారో వాళ్ళు అట్లా చెప్పారనమాట. సో రైతు అయితే ఇవ్వడానికి ఇంట్రెస్ట్ అనేది చూపించలేదు. వాళ్ళు చెప్పిన అంటే జెండా పాట చేసిన వ్యక్తికి, వేరే వాళ్ళకైతే సేల్ చేశారేమో.
20 అంటే ఏమంటాం 27, 28కి అయితే చేశారు. తర్వాత మన కాటాల టైంలో ఏమైందో మాత్రం తెలియదండి. సో కాటాల టైంలో తెలియదు అనమాట. పేసీలు పెట్టొచ్చు, చెప్పలేం ఏ విధంగా ఉంటుందో. <coughs> సో లైవ్ చూస్తున్నారు కానీ లైక్ ఎవరు చేయట్లేదండి. ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత అవసరమై ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. సో చూస్తున్నారు కదా, ప్రస్తుతం అయితే మనం ఓకే ఈ షెడ్లోనే ఉన్నాం. మీకు మొత్తం చూపిస్తాను, మార్కెట్ మొత్తం తిరిగి అయితే చూపిస్తాను. సో నేను ఇప్పుడే వచ్చాను అనమాట మార్కెట్కి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అవుతుంది లైవ్ స్టార్ట్ చేసి. సో చూస్తున్నారు కదా మార్కెట్ అనేది ఎట్లా హడావిడిగా ఉంటుందన్నమాట పొద్దున్నే. సో ఖచ్చితంగా లైవ్కి వచ్చే వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఒక్క లైక్ చేస్తే మీరే చూడండి ఎంతమంది లైవ్కి జాయిన్ అవుతారు అనేది చూడండి అనమాట. మీరు చేసే ఒక్క లైక్ వల్ల చాలా మంది లైవ్కి అయితే జాయిన్ అవుతారు. అట్లే కొత్తగా ఎవరైనా ఛానల్ని విజిట్ చేస్తున్నైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఎందుకంటే ఇప్పుడు ఈ జెండా పాట అనేది మనకు వీడియో రూపంలో మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. లైవ్ అనేది రాదు. లైవ్ ఎందుకు రాదంటే ఇప్పుడు ఈ వీడియో అయిపోయిన తర్వాత లెంత్ ఉంటుందన్నమాట. లెంత్ ఉంటుంది కాబట్టి ఎవరు ఆ వీడియో చూడరు తర్వాత. కాబట్టి మనమైతే ఈ జెండా పాట ఏదైతే ఉందో దాన్ని వీడియో రూపంలో పెడతాం జరుగుతుందండి. 50 మినిట్స్ మనం తక్కువ తక్కువ 30 మినిట్స్ 40 మినిట్స్ అయితే లైవ్ స్ట్రీమ్ చేస్తాం కదా. ఈ లైవ్ అయిపోయిన తర్వాత ఆ వీడియోకి వ్యూస్ అనేది ఎవరు అంటే ఎవరు ఓపెన్ చేయరనమాట. ఇన్ని నిమిషాలు ఉన్నది కదా అన్నట్లు ఎవరు ఓపెన్ చేయరనమాట. కాబట్టి అదైతే మనం వీడియో రూపంలో అయితే పెట్టడం జరుగుతుంది. సో పర్లేదు, దానికి కూడా ఒక టార్గెట్ పెట్టుకున్నాం కదా, అది రీచ్ అయితే దాన్ని కూడా మనం ఖచ్చితంగా లైవ్ అనేది కంటిన్యూ చేద్దాం జెండా పాట కూడా. సో చూస్తున్నారు కదా, ఇది మొత్తం మనకు ఈరోజు ఎరవేల్ సీటు దిగాయి అనమాట. అంటే ఇది ఇటు ఓన్లీ పార్కింగ్ స్లాట్ దగ్గరే ఉన్నాం, ఇంకా మెయిన్ మార్కెట్లోకి వెళ్ళాలి మనం. ఆల్రెడీ మీకు వెహికల్స్ కూడా కనిపిస్తూనే ఉన్నాయి కదా, మొత్తం పార్కింగ్ ఏరియా ఇది. పార్కింగ్ ఏరియాలో కూడా మనకు ఎరవెల్స్ అనేవి దిగుతున్నాయండి. ఎందుకంటే ఇవి మొత్తం ఎక్కువ మనకి ఇక్కడ ఈ ఏరియాలో బయట నుంచి వచ్చిన బస్తాలు ఎక్కువ, అంటే నల్గొండ సైడ్ నుంచి వచ్చే బస్తాలు ఎక్కువ ఉన్నాయి. మీరు చూస్తూనే ఉన్నారు డీసీఎంలు ఇవన్నీ బయట నుంచి వచ్చినాయి అనమాట. సో ఖమ్మం అనేది చాలా ఫేమస్ మార్కెట్ అండి తేజ మిర్చికి. రాష్ట్రంలోనే కాదు మొత్తం ఓవరాల్గా మన కంట్రీలోనే మంచి ఫేమస్ మార్కెట్ అనమాట. టాప్ 5 మార్కెట్స్ ఉంటాయి కదా, టాప్ 5లో మన 3లోనే ఉంటుందన్నమాట తేజాకి. నేను చెప్పేది తేజ అరైవల్స్ మన దగ్గర ఎక్కువగా వస్తాయి. గుంటూరు కూడా పెద్ద మార్కెట్, అదే వరంగల్ కూడా పెద్ద మార్కెటే. కాకపోతే ఏంటంటే మనకు గుంటూరు వచ్చేసి ఎరవేల్స్ అన్నీ వస్తాయండి. అక్కడ రాని ఐటమ్స్ అంటూ ఏముండవు, అన్నిటికీ ఖరీదారులు ఉంటారు. అదేవిధంగా వరంగల్ చూసుకున్నా వరంగల్కి కూడా అన్ని ఏమంటాం అన్ని వెరైటీస్ అనేవి వస్తాయి. కానీ ఖమ్మంకి వచ్చేసి మనకు ఓన్లీ తేజ ఎరవేల్స్ ఎక్కువగా వస్తాయి. నిన్న మొత్తం తడిసిన బస్తాలు ఇవి. నిన్న అమ్ముడు కాలేదనుకుంటా, మళ్ళీ ఈ రోజు అనేది పెట్టిర్రు. సో నిన్న కూడా బస్తాలు తడిసాయంటే మొత్తం ఏమంటాం తడిసి ముద్దవడం ఏం జరగలేదండి. సో పర్లేదు, ఏమంటాం బస్తాలు గట్టిగా దొక్కిరు కాబట్టి <coughs> తేమ అనేది లోపలికి అంతగా వెళ్ళలేదు. జస్ట్ లైట్ మనకి ఇమ్ము లెక్క వచ్చిందనమాట. అయినా ప్రస్తుతం వచ్చేసి మనకు డీలక్స్ క్వాలిటీలు రావడమే తక్కువ వస్తున్నాయి. అందులో ఒకటి నిన్న వర్షం అనేది చాలా దెబ్బ అని చెప్పుకోవచ్చు రైతులకి. ఇప్పుడు వచ్చేసి మనకు థర్డ్ కటింగ్ కాయలు ఎక్కువగా వస్తాయి. థర్డ్, సెకండ్ ఇవే వస్తాయి అన్నమాట. ఫస్ట్ కటింగ్లో అప్పుడు రావు, చాలా రేర్ అండి. అంటే ఇప్పుడు దాకా ఏరియాని రైతులు ఎవరు ఉండరు.
आता बातें करना आता बातें करना के मालूम ना మనం కాయ करना शिवराम
సో చూస్తున్నారు కదా మొత్తం షెడ్లు ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు వర్షం వస్తుందని కావచ్చు, లేకపోతే <coughs> మెయిన్ ఏంటంటే ముందు వచ్చే వెహికల్స్ అన్ని షెడ్లలో దింపుతారండి ఖమ్మం మార్కెట్లో మనకు. అంటే నైట్ వస్తాయి కదా, నైట్ చెప్పలేము ఏ టైంకి గేట్లు తీస్తారు ఏందనేది. కరెక్ట్ టైం అనేది ఉండదు. 6ంటికి తీయొచ్చు, 5ంటికి తీయొచ్చు, లేకపోతే 8, 9ంటికి కూడా గేట్లు అనేది, గేట్ ఎప్పుడు ఓపెన్ చేస్తే అప్పుడే మనకు లోపలికి ఎలా అనేది ఉంటుంది. సో అంతకుముందు అయితే మనం ఎన్ని వెహికల్స్ వచ్చినా ఏమొచ్చినా బయట మొత్తం క్యూలో నిలబడాల్సిందే. ఆ గేట్లు ఓపెన్ చేసిన తర్వాతనే మనకు లోపలికి ఎంట్రీ అనేది చేస్తారనమాట. సో ముందు వచ్చిన బస్తాలన్నీ లోపల షెడ్లలో ఉంచేస్తారనమాట. తర్వాత తర్వాత వచ్చే బస్తాలు ఇక షెడ్లు నిండే కొద్దీ ఏమంటాం ఈ విధంగా అడాల మీద అయితే దింపుతారు. <coughs> కాకపోతే మీరు నిన్న వీడియో చూసారో లేదో అండి. సో నిన్న వచ్చేసి మనకు పత్తి యార్డ్లో దిగుమతి అయింది. కానీ విపరీతంగా అంటే అసలు మొత్తం రైతులేనండి తడిసిపోయినాయి బస్తాలన్నీ. రైతుల బస్తాలు అయితే తడిసిపోవడం జరిగింది నిన్న. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా విజిట్ చేస్తున్నట్లయితే. లైవ్ చూస్తున్నారు కాకపోతే ఎవరు లైక్ చేయట్లేదు, లైక్ చేయండి.
బాబు గాడి జాత.
Sorry sorry sorry. ఇటు సిగ్నల్ ఎక్కువగా రాదు, అందుకనే నేను ఈ సైడ్ ఎక్కువ రానమాట. ఇప్పుడు చూసా కదా సిగ్నల్ మనకు డ్రాప్ అయింది. కాబట్టి మొత్తం చూపించాలని అయితే వస్తున్నానండి. సో మీరైతే చూస్తున్నారు కదా, ఇదైతే మనకు షెడ్ లోపల ఏ విధంగా ఉన్నాయి చూడండి. సో మార్కెట్ వచ్చేసి మనకు నైటే స్టార్ట్ అవుతుందండి. నైట్ అంటే నైట్ మనకు దిగుమత ఎరవెల్స్ అనేవి వస్తూ ఉంటాయి. 11, 12 లోపు అయితే 12 ఇప్పుడు మనకు రష్ ఎక్కువగా ఉంటే మాత్రానికి 2, 3 కూడా అవుతుంది కాటాలు కావడానికి. సో ఎంత అంటే ఏమంటాం, వాళ్ళు అంటే హమాలీస్ కావచ్చు, దడవాయి కావచ్చు, ఎంత స్పీడ్గా చేస్తే అంత స్పీడ్గా అయితే మనకు వర్క్ అనేది అవుతుందండి. సో మీరైతే కాంటా స్లిప్పులు ఖచ్చితంగా తీసుకోవాలండి. ధర్మకాటా దడవాయి ఇచ్చే స్లిప్పు ఖచ్చితంగా తీసుకోండి. దడవాయి ఇచ్చే స్లిప్పులు తీసుకోకపోతే మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట కాంటాల విషయంలో. కాబట్టి ఖచ్చితంగా మీరు స్లిప్పులు అయితే తీసుకొని ఉండండి. మీకు పట్టీ చేపించాలన్నా కానీ, లేకపోతే ఇంకేమైనా డౌట్స్ ఉన్నా మీరు రాసుకుంటారు పేపర్ మీద, అది ఎక్కడైనా పోతే మీకు ఎట్లా మళ్ళీ. కాబట్టి ఖచ్చితంగా సరే మీకు ఎంత తెలిసిన వాళ్ళు ఉన్నా ఏమున్నా, లేకపోతే మీరు ఒక పెన్ను పేపర్ తెచ్చుకొని కాంటాలు అనేవి ఖచ్చితంగా రాసుకోవాలండి. ఈ మిస్టేక్స్ అయితే చేయొద్దు. కాంటాలు రాసుకోండి. అదేవిధంగా చీటీ, దడవాయి చీటీ ఇస్తే ఆ చీటీ వచ్చేసి మనకు <coughs> ఫోటో తీసుకోండి. ఖచ్చితంగా ఇదైతే చేయాలండి. ప్రతి ఒక్క రైతు అయితే షెడ్లలో అయితే ఎక్కడా మనకు ఖాళీ లేదండి. అన్ని షెడ్లు ఫుల్, అసలు సందు గ్యాప్ కూడా లేకుండా మనకు మొత్తం ఫిల్ అయిపోయాయి అనమాట. సో షెడ్లలో ఏంటంటే మనకు నిన్న ఆగిపోయిన బస్తాలు, అదేవిధంగా ఈరోజు ఎర్లీగా వచ్చిన బస్తాలు షెడ్లలో ఎక్కువగా దింపుతారనమాట. బయట అడ్డాల మీద ఎవరు దింపరు. సో అడ్డాల మీద దింపితేనే మనకు స్పీడ్, మార్కెట్ అనేది స్పీడ్ ఉంటుంది. ఎట్లంటే అడ్డాల మీద దింపుకుంటే ఖరీదారులు అడ్డాల మీదకి వస్తారు. సో లోపల వరకు రారనమాట. సో మీరు ఎంత లోపల పెట్టినా మళ్ళీ అడ్డా మీదకి శాంపిల్ పెట్టాల్సిందే. అడ్డాల మీద దింపడానికి ఎందుకంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు దీనికోసమే అండి. ఎందుకంటే అడ్డాల మీద ఉండే బస్తాలకి ఎక్కువ ఏమంటే ఖరీదు అయిపోతుంది అనమాట. మనకు షెడ్లలో ఉండే బస్తాలకు అవుతుంది. కాకపోతే అది అయిపోయిన తర్వాత మనకు శాంపిల్స్ చూస్తారు. దాని తర్వాత లోపల వరకు అయితే ఖరీదు చేసేటోళ్ళు చూస్తున్నారు ఈ సిచ్యువేషన్లో ఎట్లా వస్తారు వాళ్ళు. కాబట్టి ఇక్కడున్న బస్తాలు శాంపిల్స్ మాత్రం మనకు బయట పెడతారనమాట. షేక్ రసూల్ 2034 అంటే వెరైటీసా లేకపోతే ఏంటి బ్రో? నాకు అర్థం కాలేదు. మీరు రాసేటప్పుడు కొంచెం క్లియర్గా రాయండి. సో నేను అదొక వెరైటీ అయితే దాని గురించి అయితే తెలిస్తే చెప్తాను, లేకపోతే తెలుసుకొని నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను అట్లా. సో చూస్తున్నారు కదా, అతను సెలక్షన్ అనమాట, సెలక్షన్ చేస్తున్నారు. జెండా పాట, జెండా క్వాలిటీ సెలెక్షన్ చేస్తున్నారండి. అతను కాకి ప్యాంట్ వేసుకున్నారు కదా, వైట్ షర్ట్ కాకి ప్యాంటు. సో డైలీ అతనే అనమాట మనకు మార్కెట్లో సెలెక్షన్ చేసేది. Upender brother, hi brother. Arrivals వచ్చేసి మనకు 40,000 బ్యాగ్స్ ప్లస్ వచ్చాయండి. సో ఒకటండి, ఇప్పుడు నేననే కాదు, ఇప్పుడు ఎవరైనా సరే మీకు ఖచ్చితంగా ఎన్ని నెంబర్స్ అనేది ఎవరు ఈవెన్ మార్కెట్కు సంబంధించిన వ్యక్తులు కూడా చెప్పలేరు. ఎందుకనంటే అవి ఎరవెల్స్ అనేవి ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు. ఎరవెల్స్ అనేవి మనకు వస్తూనే ఉంటాయి కదా. ఈ ఎరవెల్స్ అనేవి మనకు వస్తూనే ఉంటాయి. ఏంటంటే ఇప్పుడు ఖరీదులు అయిపోయిన తర్వాత, ఖరీదు ఎప్పుడైతే అయిపోతుందో, ఖరీదులు అయిపోయిన తర్వాత మనకు ఎంత ధర పలికింది ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే కమిషన్ మర్చెంట్ ఉంటారో ఆ కమిషన్ మర్చెంట్ వెళ్ళి మనకు అక్కడ ఆఫీసులు ఉంటాయన్నమాట. మీకు అక్కడ కనిపిస్తుందో లేదో, ఇలాంటి మనకు ఆఫీసులు ఉంటాయి లోపల, మార్కెట్ లోపల గేట్ల దగ్గర అయితే ఇలాంటి ఆఫీసులు అయితే ఉంటాయి. అక్కడ పోయి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలండి. అక్కడ పోయి రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం ఎవరైతే మార్కెట్ కమిటీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి వెళ్తాయి అనమాట. వాళ్ళకి వెళ్ళిన తర్వాత ఈ రోజు ఇన్ని బస్తాలు వచ్చాయి అని తెలవడానికి మనకు దాదాపు 1 నుంచి 2 గంటల టైం అయితే, అంటే మొత్తం అయిపోవాలి. ఈ మొత్తం ఎవరైతే బస్తాలు తెచ్చారో ఇవన్నీ కమిషన్ మర్చెంట్లు ఎవరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు, ఎవరు అడ్డాకి ఎంత వచ్చాయి అనేది వాళ్ళు అక్కడ ఎంట్రీ చేపిస్తూనే మనకు ఇన్ని బస్తాలు అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. అంతకుముందు అయితే ఎవరు సరే, నేను డైలీ యూట్యూబ్ చేసిన లైవ్ చేసినా ఏం చేసినా ఒక అంచనా మాత్రం చెప్పగలుగుతాం. ఇప్పుడు మార్కెట్కి వస్తే మాట్లాడుకుంటారు అనమాట, ఇన్ని బస్తాలు ఈ రోజు ఇన్ని బస్తాలు వచ్చాయి, ఈ రోజు ఇన్ని బస్తాలు వచ్చాయి అని మాట్లాడుకుంటారు. కానీ ఇప్పుడు ఖచ్చితమైన నెంబర్ అంటే మీరు ఈ టైం కంటే ఎవరు చెప్పలేరు. ఇదైతే ప్రతి ఒక్క రైతు నన్ను ఫాలో అయ్యేళ్ళు కావచ్చు, వేరే యూట్యూబర్స్ని ఫాలో అయ్యేళ్ళు కావచ్చు, సో వాళ్ళు చెప్పినా ఇంత ఉంటుంది. కాబట్టి ఖచ్చితమైన అవసరమైతే ఈ ఎట్లా చెప్పారు బ్రదర్ అని మనకు ఎంట్రీ అయితే అక్కడ ఎంట్రీ పడ్డ తర్వాతే మనకు ఇక్కడ మనకు ఎన్ని బస్తాలు వచ్చాయంటేనే తెలుస్తుంది అనమాట. అంతకుముందు అయితే మీకు ఎంట్రీ లేకుండా అయితే మనకు బస్తాలన్నీ తెలియదండి. సో మీరు కూడా అంటే రైతులు మీరు కూడా మార్కెట్కి బస్తాలు అనేది తీసుకొని వస్తూనే ఉంటారు కదా. సో మీరు వచ్చేటప్పుడు ఎవరికైనా ఇస్తారా? ఒక ఎవరికైనా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారా? ఇవ్వరు కదా. ఈ మన ఇన్ఫర్మేషన్ లేనిది వాళ్ళకు కూడా ఎట్లా తెలుస్తుంది అనమాట, ఇన్ని బస్తాలు ఖచ్చితంగా 55,000 బస్తాలు వచ్చాయి, 80,000 బస్తాలు వచ్చాయి, మన 30,000 బస్తాలు వచ్చాయని. కాబట్టి మనం కాటా ఏమంటాం, మన ఖరీదులు అయిపోతున్న తర్వాత మన కమిషన్ మర్చెంట్ ఒక పేపర్ తీసుకొని వెళ్తాను, మీరు గమనించండి. లేకపోతే మనల్ని రైతులు అయితే ఎవరైతే ఉంటారో రైతుల్ని పంపిస్తారు, ఆఫీసులకు పంపించేసి అక్కడ రాపిస్తారు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు ఏంటనేది మనకు అక్కడ ఎంట్రీ చేపిస్తారు అనమాట. ఆ ఎంట్రీ చేయించిన తర్వాత మనకు కరెక్ట్ నెంబర్ వస్తుంది. ఈవెన్ నైట్ కాపలా ఉన్నా కానీ అన్ని బస్తాలు నైట్ రావు కదా, కాపలా రాసుకుంటారు. నైట్ కాపలా ఉంటారు మనకు మార్కెట్లో, ఉండే సెక్యూరిటీ ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. కాపలా ఉన్నా కానీ ఇప్పుడు వచ్చే బస్తాలకి కాపలా ఉండరు కదా మరి అట్లా. కాబట్టి ఎంట్రీ అయితేనే అక్కడ బస్తాలు ఎంట్రీ అయితేనే మనకు ఇన్ని బస్తాలు వస్తాయని చెప్తాను అనమాట. ఈలోపు ఎన్నైనా సరే ఒక జస్ట్ నెంబరే అండి. సో నేను చెప్పినా కానీ వేరే వాళ్ళు చెప్పినా కానీ జస్ట్ అది ఒక అంచనా అంటాం కదా, అనాలిసిస్ మాత్రమే. మేము డైలీ మార్కెట్కి వస్తాం కదా, 5,000 బస్తాలు 6,000 బస్తాలు అటు ఇటు ఉండొచ్చు అట్లా. సో ఎరవేల్స్ మీద అయితే ఈ నా ఒపీనియన్ ఇదండి. సో మీకు ఎట్లా అనిపించిందో ఓకే అంటే ఓకే అని కామెంట్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. సో నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్లో కూడా మీకు ఏమైనా ఇది మార్చి చెప్పాలి బ్రదర్ అన్నట్లు ఏమైనా ఉంటే ఖచ్చితంగా చెప్పండి నాకు. నేను ఆ విధంగా అయితే నడవడానికి అంటే ఆ విధంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. ఇప్పుడు ఈ లైవ్లో ఎట్లుంటుందంటే నేను చెప్పేది మళ్ళీ నేను చూడడానికి ఉండదన్నమాట. మీరు ఎవరైనా చెప్తేనే నాకు అర్థమవుతుంది. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ మిస్టేక్స్ తెలియాలి. మిస్టేక్స్ తెలిస్తే మనం నెక్స్ట్ ఈ మిస్టేక్ చేయొద్దు అనే విధంగా అయితే తెలుసుకుంటాం కదా అట్లా. ఇక్కడైతే సిగ్నల్ రావట్లేదు, నేను వేరే అడ్డాకైతే వెళ్తాను అటు. అందుకే నేను డైలీ అటే ఉంటాను అనమాట ఎక్కువ. అలా కాబట్టి.
సో రైతులని చెప్పేది ఒకటే అండి, శాంపిల్ టైంలో మీరు ఎన్ని బస్తాలు కావాలంటే అన్ని బస్తాలు కోపించండి, ఇబ్బంది ఏం లేదు. దగ్గరుండి బస్తాలు వేయించుకోండి. ఎందుకంటే శాంపిల్ ఫస్ట్ ఖరీదు చేసే టైంలో ఎన్ని బస్తాలు కావాలంటే అన్ని బస్తాలు మీరు శాంపిల్స్ చూపించుకోండి, ఇబ్బంది లేదు. అవసరమైతే మళ్ళీ ఆ బస్తాలు వచ్చేసి మనకు ఆ కాయలు ఏరిచ్చి బస్తాలు వేయించే.